జగ్గయ్యపేట మండలం బూదవాడ వద్ద అల్ట్రాటెక్ సిమెంట్ కర్మాగారంలో ప్రమాద ఘటనపై అధికారులు వ్యవహరించిన తీరుపై కలెక్టర్ సృజన మండిపడ్డారు. సిమెంట్ కర్మాగారంలో ప్రమాద ఘటనపై నందిగామ ఆర్డీఓ కార్యాలయంలో అధికారులతో సమీక్ష నిర్వహించారు. ప్రమాదం తర్వాత జగ్గయ్యపేట తహసీల్దార్ ఘటనా స్థలానికి వెళ్లకపోవడంపై కలెక్టర్ అసహనం వ్యక్తం చేశారు. ఆర్డీఓ అక్కడే ఉండగా పోలీసులు లాఠీచార్జ్ ఎందుకు చేయాల్సి వచ్చిందని ప్రశ్నించారు. నందిగామలో అధికారులు ఉన్నారా లేరా అంటూ ఆగ్రహం వ్యక్తం చేసిన కలెక్టర్ ప్రమాద బాధితులకు పరిహారంపై కంపెనీ నిర్వాహకులతో కూడా చర్చలు జరిపారు.
మరి అంత ఘోరమా? అంటే బ్యాటరీ కాపాడటానికి వచ్చారా వీళ్ళు?
చూడు పోలీసులు అందరినీ ఆడవాళ్ళని కింద పడేసి కొడుతున్నారు.
మరి అంత ఘోరమా? అంటే బ్యాటరీ కాపాడటానికి వచ్చారా వీళ్ళు?
జగ్గయ్యపేట మండలం బుధవాడ వద్ద అల్ట్రాటెక్ సిమెంట్ కర్మాగారంలో ప్రమాద ఘటనపై అధికారులు వ్యవహరించిన తీరుపై కలెక్టర్ సృజన మండిపడినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి యశ్వంత్ అందిస్తారు. యశ్వంత్,
రైట్ సుజాత, ఎన్టీఆర్ జిల్లాలోని జగ్గయ్యపేటలో నిన్న జరిగిన ఏదైతే అల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీలో జరిగిన ప్రమాదంపై కూడా కలెక్టర్ రోజు ఆరా తీస్తూనే ఉన్నారు. ఈ ఘటనపై కూడా నిన్న రాత్రి కూడా ఏదైతే అల్ట్రాటెక్ సంబంధించిన బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాత్రి కూడా కారాగారాన్ని చేరుకొని అక్కడ ఉన్నటువంటి బాధితులపై కూడా ఎలాంటి చర్యలు చేపట్టకపోయేసరికి వాళ్ళు కొంచెం ఆగ్రహకు గురయ్యి దాడి చేసే పరిస్థితి ఏర్పడింది. దీనిపై కూడా ఈ రోజు ఉదయం కూడా మళ్ళీ కారాగారానికి ఈ బాధితులు చేరుకున్న సమయంలో పోలీసులు కూడా వీళ్ళపై లాఠీ చేసిన చేసిన పరిస్థితి ఏర్పడింది. వీటిపై కూడా ఒక్కసారి కలెక్టర్ ఈ రోజు జగ్గయ్యపేట చేరుకున్న సమయంలో కూడా నందిగామ ఆర్డీఓ కార్యాలయం చేరుకున్నారు. కలెక్టర్ చేరుకున్న సమయంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ కానివచ్చు, ఆర్డీఓ గారు కానివచ్చు ఇక్కడ లాఠీ చార్జ్ చేయాల్సిన పరిస్థితి ఏంటి అనేపై కూడా ఆరా తీశారు. వీళ్ళపై కూడా గట్టిగా ఆగ్రహం అయితే వ్యక్తం చేసిన పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి బాధితులు నష్టపరిహారం మనం సానుకూలంగా చెప్పాల్సిన పరిస్థితి ఉండాలి తప్ప ఇట్లా లాఠీ చార్జ్ చేయాల్సిన పరిస్థితి అని చెప్పేసి కూడా అక్కడ ఆర్డీఓ కానివచ్చు, నందిగామ జగ్గయ్యపేట తహసీల్దార్ పై కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు ఈ ఘటన ఎందుకు చోటు చేసుకోవాల్సి వచ్చింది? ఇక్కడ ఎంతమంది పోలీసు అధికారులు ఉన్నప్పటికీ అధికారులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి సాధ్యపు చేయాల్సింది చూడాల్సింది పోయి మీరు లాఠీచార్జ్ చేయాల్సి వచ్చిన అవసరం ఏంటని చెప్పేసి కూడా ఈ అధికారులపై అయితే మాత్రం కలెక్టర్ అయితే మాత్రం సృజన తీవ్రంగా ఆగ్రహం అయితే వ్యక్తం చేశారు. ఈ ఘటనా స్థలాన్ని చేరుకొని దగ్గర అల్ట్రాటెక్ ఫ్యాక్టరీ చేరుకొని ఇప్పటికే ఉన్నటువంటి అధికారులు చర్చలు జరుపుతున్నారు. బాధితులకైతే మాత్రం నష్టపరిహారంగా కొంత అమౌంట్ కూడా అందించే విధంగా చర్యలు చేపట్టారని చెప్పుకోవచ్చు Sujatha.
Right, thank you Yashwant.
చూడు పోలీసులు.